బిక్కవోలు మండలం బలభద్రపురంలో ఎంఎస్ఆర్ ఫంక్షన్ హాల్లో అనపర్తి శాసనసభ్యులుగా నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఘన విజయం సాధించిన సందర్భంగా ఏర్పాటు చేసిన అనపర్తి నియోజకవర్గం కూటమి నాయకులు కార్యకర్తలకు అభినందన సభలో అనపర్తి నియోజకవర్గం బీజేపీ ఇన్ఛార్జ్ శివకృష్ణంరాజు, గోదావరి జిల్లాల జనసేన పార్టీ సమన్వయకర్త రావణ నాగు, తూర్పు గోదావరి జిల్లా తెలుగు రైతు కార్యదర్శి సుబ్బారెడ్డి, అనపర్తి నియోజకవర్గం సోషల్ మీడియా ఇన్ఛార్జ్ వెంకటరెడ్డి, అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి వ్యక్తిగత సిబ్బంది కడలి జగదీష్, భూపాల వెంకటేష్లను సత్కరించిన అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి. ఈ కార్యక్రమంలో అనపర్తి నియోజకవర్గం ఎన్డీఏ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అదేవిధంగా జరుగుతున్న కార్యక్రమాలకి రాష్ట్ర రామకృష్ణారెడ్డి అనే పేరు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా తెలియడంలో ప్రధాన పాత్ర పోషించిన కోనాల వెంకటరెడ్డి గారు. ఇక నా రథసారథిగా నన్ను ఈ సన్మానానికి మీ అందరూ అర్హులే, మీ అందరిది ఈ విజయం. కానీ ఒక ప్రధాన పాత్ర పోషించినందుకు మచ్చు తునకలుగా మాత్రమే ఈ సన్మాన కార్యక్రమం చేయడం జరిగింది. మరి ఈ 5 సంవత్సరాలు మనం ఎన్ని బాధలు పడ్డామో, ఎన్ని ఇబ్బందులు పడ్డామో మీ అందరికీ తెలుసు. ముఖ్యంగా కొమ్మలపాలెం గ్రామం కానీ, అదేవిధంగా గొల్లలమావిడాడ గ్రామం కానీ కార్యకర్తలందరూ చాలా ఇబ్బందులు పడ్డారు. ముఖ్యంగా డివిఆర్ గారు లాంటి వ్యక్తులు అన్ని ఇబ్బందుల్ని ఎదుర్కొని మనల్ని విజయం సాధించాలి అనే ఒక ఏకైక లక్ష్యంతో కార్యకర్తలందరూ ప్రాణాలకు తెగించి ధైర్యంగా పోరాడడం జరిగింది.
మరి ఇవాళ మనం విజయం సాధించాం. ఎందువల్ల ప్రజలు మనకు విజయం కట్టబెట్టి జనపన నాగు గారు. అదేవిధంగా ఈ నియోజకవర్గంలో నాపైన దాష్టీకాలు, అరాచకాలు, నన్ను మట్టు పెట్టడానికి 50 లక్షలు సుపారీ, ఈ అన్ని పరిస్థితుల్లో తన వ్యక్తిగత పనులు కూడా వదులుకుని నా వెన్నంటూ ఉండి నాకు రక్షణగా నిలిచిన నల్లమిల్లి సుబ్బారెడ్డి గారు. కార్యక్రమాన్ని అప్డేట్ చేస్తూ నేను ఎన్ని గంటలు శ్రమించానో అన్ని గంటలు నాతో పాటు శ్రమించిన జగదీష్.